ఏవండోయ్, పక్కనున్న కొట్టుకెళ్ళి పది రూపాయలు పల్లీలు తెమ్మంటేనే పైకి కిందకి చూసే మా పతిగారు ఈ రోజు ప్రాన్స్ అన్న పదం పెదాలు దాటకుండానే పొద్దున్నే పరిగెత్తుకుంటూ వెళ్ళి ప్రాన్స్ పట్టుకొచ్చారండి. పొద్దున్నే పని కట్టుకుని వెళ్ళి ప్రాన్స్ తెచ్చిన పతిగారిని పొగడకపోతే పొరపాటేనండి. అందుకే బావా, అడగగానే ప్రాన్స్ తెచ్చావు, అడగకుండానే కాంబినేషన్ కోసం గోంగూర కొని తెచ్చావు, గమ్మున వంట అయిపోవాలని గోంగూర కోసిచ్చావు, నా కళ్ళల్లో నీళ్ళు రాకూడదని ఆనియన్స్ తరిగిచ్చావు. బావా, కూర మధ్యలో ఉప్పు చూసి సాల్ట్ సరిపోలేదని సలహానిచ్చావు, కూర అంతా కంప్లీట్ అయ్యాక కమ్మగా ఉందని కాంప్లిమెంట్ కూడా ఇచ్చావు. అందుకే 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 నువ్వు నాకు నచ్చావు. ఎవరేమనుకున్నా కానండి, కష్టపడి కూరగాయలు తెచ్చిన హస్బెండ్ ని కూరగాయల కొట్లో ఈ తప్ప ఇంక వేరే కూరగాయలే లేవా అని వైఫ్ హస్బెండ్ ని అడగనప్పుడు, కంచంలో వడ్డించిన అన్నం ఫస్ట్ ముద్దకే తిని ఆహా సూపర్ ఉంది అని హస్బెండ్ వైఫ్ కి చెప్పినప్పుడు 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 చెప్పినప్పుడు
రావట్లేదే.
చెప్పినప్పుడు రావట్లేదు కానీ కామెంట్ బాక్స్లో మీరే కంప్లీట్ చేసేయండి.